Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం భక్తుల కొరకు ఫ్రిడ్జ్లు పెట్టారు, కానీ మంచినీరు పోయడం మర్చారు. పుణ్యక్షేత్రాలలో ప్రసిద్ధిగా పేరుగాంచిన దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం. ఇక్కడికి రోజు వేల సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకునేందుకు వస్తూ ఉంటారు. బ్రిడ్జ్ సెంటర్లో బస్సు దిగగానే భక్తులు కాలినడకన కరకట్ట కింది మార్గం నుండి రామాలయానికి పయనిస్తూ ఉంటారు. వేసవి సెలవులు కావటంతో కుటుంబ సమేతంగా భక్తుల సంఖ్య మరింతగా పెరుగుతోంది. భద్రాచలంలో ఎండ వేడి నలభై రెండు డిగ్రీల సెల్సియస్ వరకు ఉండటంతో దాహార్తి తీర్చుకొనడానికి భక్తులు మంచినీటి కోసం వెతుకులాడుతున్నారు. కరకట్ట మార్గంలో ఎటువంటి దుకాణాలు ఉండని కారణంగా భద్రాచలం గ్రామ పంచాయతీ వారు బ్రిడ్జ్ సెంటర్ నుండి రామాలయానికి చేరుకునే వరకు వరుసగా మూడు చోట్ల భక్తుల సౌకర్యార్థం చల్లటి మంచినీరు అందించాలని మంచినీటి ఫ్రిడ్జ్లను గత రెండు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం వాటిని మంచినీటితో నింపడం మర్చిపోయారు. భక్తులు దాహంతో ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్లి చూస్తే ఖాళీగా దర్శనమిస్తున్నాయి. అసలే భద్రాచలంలో ఎండవేడి ఎక్కువ, చిన్న పిల్లలతో ప్రయాణం చేసే భక్తుల సంఖ్య అధికం. అధికారులు కనీసం భక్తుల కొరకు ఏర్పాటు చేసిన ఫ్రిడ్జ్లలో నీళ్లు నింపకపోవటం, అది ఎండాకాలంలో కనీసం మంచినీటి సౌకర్యం లేకుండా చేయడం దారుణమైన విషయం. భక్తులు పయనించే మార్గంలో మార్గ మధ్యంలో మంచినీటికి దారి అని బోర్డులు దర్శనమిస్తాయి. అక్కడికి వెళ్ళి చూస్తే ఫ్రిడ్జ్లలో ఒక్క చుక్క నీరు కూడా కనిపించదు. భక్తులకు మంచినీటి సౌకర్యంలో అసౌకర్యం కలగడం చాలా బాధాకరంగా ఉందని భక్తులు వాపోతున్నారు.